మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. 9295909819 నా ఫోన్ నెంబర్. ఓకే, ఇప్పుడు ఆగస్టు నెల ఫలితాలు మేషరాశి నుండి మీనరాశి వారి వరకు, అంటే 12 రాశుల యొక్క ఫలితాలు ఆగస్టు 1 నుండి ఆగస్టు 15 వరకు. అంటే దీన్ని ఇంగ్లీష్లో ఫోర్ట్ నైట్ అంటారు, మన తెలుగులో పక్ష ఫలితాలు. అంటే పక్షం అంటే ఒక భాగం, ఒక సగ భాగం అనుకోండి. ఆ భాగం అంటే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గోచార ఫలితాలు ఏమున్నాయి, ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనురాశి వారికి ఆగస్టు 1వ తారీఖు నుండి ఆగస్టు 15వ తారీఖు 2025 సంవత్సరం వరకు ఈ 15 రోజులు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ధనురాశి వారికి తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. అలాగే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శని కూడా వక్ర కారణంగా తృతీయ స్థాన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. కాబట్టి తృతీయ స్థానంలో శని, రాహు రెండు గ్రహాలు కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు ఈ ధనురాశి వారికి. ఎందుకంటే ఇక్కడ మీ ఏ పని చేసినా మీ ఇంట్లో సోదరుల యొక్క సపోర్ట్ మీకు బాగుంటుంది, సహాయ సహకారాలు ఉంటాయి. అలాగే సేవకులు కూడా మీ పై అధికారులు, కింద అధికారులు, మీతో సమానమైన వాళ్ళు అందరూ కూడా మీకు మంచి ఫుల్ సపోర్ట్ చేస్తారు. కొన్ని సాహస కృత్యాలు కూడా మీరు చేయగలుగుతారు. ఈ విధంగా మీకు మొత్తం మీద రెండు గ్రహాలు మనం ఎక్కువగా భయపడేటటువంటి గ్రహాలు మామూలుగా వేరే స్థానాల్లో ఉంటే అటువంటి వారిద్దరూ కూడా రాహు శని కూడా మీకు పోటాపోటీగా చాలా చక్కగా మంచి ఫలితాలు అందిస్తున్నారు. మీరు అందుకోవాలి, అది తగు జాగ్రత్తలు తీసుకుంటూ అందుకోగలగాలి. ఈ విధంగా వారి ఇద్దరి యొక్క ప్రమేయంతో కలుస్తుంది. ఇకపోతే సప్తమ స్థానంలో శుక్రుని యొక్క గురువు యొక్క సంచారం జరుగుతోందండి. శుక్రుని యొక్క సంచారం సప్తమ స్థానంలో శుభ ఫలితములను ఇయ్యజాలడు. భార్యాభర్తల మధ్యన అన్యోన్యత తగ్గుతుంది, కొంత మాట మాట అనుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదే కాకుండా మీకు జాయింట్ వ్యాపారం ఎవరితోనా చేస్తున్నట్టయితే వారి మధ్యన మీ మధ్యన కూడా కొంత అభిప్రాయ భేదాలు వచ్చేటటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. అదే సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. ఈ గురువు యొక్క సంచారం కొంత మీకు ఉపశమనం కలుగుతుంది. ఎట్లా అంటే గురువు యొక్క సంచారం కనుక తీసుకున్నట్లయితే వివాహం కానిటువంటి వారికి ఒక వివాహం కుదరటం లాంటివి జరిగే అవకాశం ఉంది. పిల్ల నచ్చిందని చెప్పటము, తాంబూలాలు తీసుకోవటము, పిల్ల నచ్చిందని చెప్పడం, కొంతమందికి వివాహం కూడా అయిపోయే పరిస్థితి ఉంటుంది ఈ గురువు సప్తమ స్థానంలో ఉండటం కారణంగా. అలాగే మీ ఎవరితోనో వ్యాపారం, జాయింట్ వ్యాపారం చేస్తున్నారు చూడండి, వాళ్ళకి మీకు కూడా మంచి అనుకూల భావాలు ఒక రకంగా ఉండటం, ఒకే మాట మీద నిలబడటం ద్వారా మంచి ఫలితాలు. అయితే ఈ సప్తమ స్థానంలో శుక్రుడు ఉన్న కారణంగా సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి, షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వారికి సూచన ఏంటంటే ఈ 15 రోజులు ఇక్కడి నుంచి మీరు ఈ 15 రోజులు ఈ ప్రయత్నాలు ఏమి విరమించుకోండి, హాయిగా రెస్ట్ తీసుకోండి, మిగతా విషయాల మీద దృష్టి పెట్టండి. వీటిలో పెట్టుబడి పెట్టడానికి కానీ వీరికి మంచి అవకాశాలు అయితే కాదు, రాణింపు ఉండదు. ఒకవేళ మీరు టైం ఏదైనా చెయ్యాలని ప్రయత్నం చేసినా సమయం వృధా అవటమే కానీ అందులో విజయాలను అయితే సాధించజాలరు. ఈ విధంగా ఉంటుందండి 7వ స్థానంలో శుక్రుని యొక్క సంచార ప్రభావం వల్ల. ఇకపోతే 8వ స్థానంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతోందండి. రవి బుధుల యొక్క సంచారం, రవి యొక్క సంచారం అనుకూలమైనటువంటి ఫలితములను ఇవ్వజాలదు. కొంతమందికి ఆయుర్దాయం మీద దెబ్బ కొట్టవచ్చు, అలాగే కొంతమంది డిస్మిస్ కావచ్చు, సస్పెండ్ కావచ్చు, లేదా పనిష్మెంట్ మీద ట్రాన్స్ఫర్ కావచ్చు. ఈ విధమైన పరిస్థితులు కొన్ని కనబడుతున్నాయి. కొంతమందికి కళత్ర పీడ కూడా కలిగించే అవకాశం ఉండొచ్చు, పెద్ద దుఃఖం కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ మీకే వస్తున్నట్టుగా భావించుకోకండి. ఇది సుమారుగా 70 కోట్ల మందికి చాలాసార్లు చెప్పడం జరిగింది. మరలా ఒక్కసారి మీరు భయపడతారేమో, అటువంటి భయపడక్కర్లేదండి. కాలం జరిగే జరుగుతూనే ఉంటుంది, దేనికి భయపడక్కర్లేదు. చెప్పినటువంటి వాళ్ళే దీనికి పరిష్కారాలు కూడా మనకు చెప్పారు. అందుచేత మీరు ఎందుకు భయపడక్కర్లేదు. ఇట్లా మనకి 8వ స్థానంలో రవి బాగాలేడు, ఆ రవి జపం చేసుకోండి, పోయింది, అయిపోయింది, అంతే. మీరు దేనికి భయపడద్దండి, జరిగే జరుగుతుంది అంతవరకు. ఓకేనండి, ఓకే. దీనికోసం ఏదో లక్షలకు వేలు ఖర్చు పెట్టేసేసి భయంకరంగా మిమ్మల్ని ఏదో చెప్పేసేసి మీ చేత వేలు లక్షలు ఖర్చు పెట్టేసిన కూడా మా ధ్యేయం కాదు. వీలైనంత వరకు దానికి తగిన, ఇప్పుడు వారంలో ఉంది వార ఫలితాలు ఒక రకంగా ఉంటుంది, 15 నెలల సంవత్సర ఫలితాలు ఒక రకంగా ఉంటాయి. ఈ మనకి జాతకం దగ్గరికి వచ్చింది అనుకోండి, అది ఈ రవి మహాదశ వచ్చినప్పుడు 6 సంవత్సరాలు ఉంటుంది. అది అనుకూలంగా ఉంటే అద్భుతం, ఒకవేళ ప్రతికూలంగా ఉంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అటువంటప్పుడు మనం ఓ రూపాయి ఖర్చు పెట్టినా దానికి మనం పరిష్కారం చేసుకోవాల్సే ఉంటుందండి. కొన్ని అంటే దాంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి చేయొచ్చు, వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి. ఏమీ లేదు, రోజు సూర్యుని నమస్కారం చేసుకోండి, అయిపోయింది. జత దేనికి భయపడవద్దండి ప్లీజ్, అలాంటివి చేయమాక. ఓకే, ఈ విధంగా ఉంటుందండి. ఇకపోతే వీరికి తొమ్మిదో భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. కేతుగ్రహ సంచారం మనకి అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వదు. అలాగే అష్టమ స్థానంలో బుధుని యొక్క సంచారం జరుగుతోందండి. అష్టమ స్థానంలో బుధుని యొక్క సంచారం అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. రవి గురించి మనం ఏమైతే చెప్పుకున్నామో వాటికి భిన్నమైనటువంటి ఫలితాలు ఆయన ఇస్తున్నాడు. భాగ్యస్థానంలో కేతువు మాత్రం కొంచెం తండ్రి గారి ఆరోగ్య విషయంలోనూ, గుళ్ళకి వెళ్ళే విషయంలోనూ, ఒకవేళ గుడికి వెళ్ళినా కూడా మనసు లగ్నం కాకపోవటం, ఇట్లాంటి మనసు అంతా చికాకుగా ఉండటం లాంటివన్నీ కూడా మనకి ఇక్కడ జరుగుతూ ఉంటుంది ఈ కేతుగ్రహం వలన భాగ్యస్థానంలో. ఇక దశమ స్థానంలో కుజుని వలన ఈయన కూడా దశమ స్థానంలో కుజుడు కూడా అనుకూలమైన ఫలితాలు ఇవ్వడు. ఏదో ఉద్యోగపరమైన, వ్యాపారపరమైన ఏదో రకమైన ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. అందుచేత ఎక్కువగా కొంచెం అనుకూలం తక్కువ. ఇక్కడ శని రాహులు మాత్రం రెండు అనుకూలంగా ఉన్నాయి. అలాగే శుక్రుడు కూడా అనుకూలం లేదు, కానీ గురుడు అనుకూలంగా ఉన్నాడు. మూడు గ్రహాల అనుకూలత ఉన్నది ఇక్కడ మనకి. బుధుని యొక్క అనుకూలత కూడా కొంచెం పర్వాలేదు. అందుచేత కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉన్నాయి, కొన్ని గ్రహాలు అనుకూలత ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూనే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు తీసుకోండి. తర్వాత భగవంతుని మీద భారం వేసి ఓ రోజు నవగ్రహాలు ప్రార్థించండి. శుభం భూయాత్.